పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం మొగల్తూరు రోడ్లోని బల్లకట్టు వద్ద స్కూల్ పిల్లలను తీసుకెళ్తున్న ఆటో అదుపు తప్పి హైవే రోడ్డు నుంచి పదిహేను అడుగుల గుంతలో పడింది. ఆ సమయంలో ఆటోలో డ్రైవర్తో పాటు ఏడుగురు విద్యార్థులు ఉన్నారు. ప్రమాదం పెద్ద స్థాయిలో జరగనప్పటికీ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. గాయాలైన ఐదుగురు విద్యార్థుల్ని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించి పంపించి వేశారు. ఘటనా స్థలాన్ని చేరుకున్న పోలీసులు, అధికారులు ప్రమాదంపై ఆరా తీస్తున్నారు.
డ్రైవరు బాబు అంటే చాలా ఫాస్ట్ వచ్చి ఉంటాడండి. అది చాలా ఎక్కువ.
అన్నీ వస్తా పోలీసులు చెప్పేసినట్టు ఇంకేం ఇబ్బంది ఉండదు. వస్తారా?
బాబు బాబు బాబు.
<laughs>